రేపు గురువారం. గురువారం రోజున ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఏడు గంటల లోపు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీకున్న సమస్యలు అన్నీ తీరిపోయి అపార కుబేర యోగం అనేది ప్రాప్తిస్తుంది. మనం గురువారాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తారు. రేపు గురువారం లక్ష్మీవారంగా మనం భావిస్తాము. దానికి తోడుగా గురువారం చాలా అద్భుతమైన తిథిగా మనం చెప్తాము. కాబట్టి ఆ గురువారం రోజున లక్ష్మీవారంగా భావిస్తారు. కాబట్టి ఈ లక్ష్మీవారంగా భావిస్తాం. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఉప్పుతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు చాలా మంచి అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. మీకున్న నెగిటివ్ ఎనర్జీని తీసివేయడానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పుతో ఈ విధంగా ఈ పరిహారాన్ని ఆచరించండి, మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ పరిహారాన్ని చేయడం వలన అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై కలుగుతుంది. ధనవర్షం కురుస్తుందని, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది మొత్తం కూడా పోతుందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపు లక్ష్మీవారంగా చెప్పుకునే తిథి కాబట్టి గురువారం రోజున లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అంత ప్రీతిగా చెప్పుకునే ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఈ సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఏడు గంటల లోపు మనం ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. మీకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏ వీడియోలో తెలుసుకుందాం. ఉప్పు అనేది మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల అనేక రకాలుగా ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఉప్పు మనకు దృష్టి తీయడానికి ఉపయోగపడుతుంది, ఆకర్షణకు ఉపయోగపడుతుంది. అనేక రకాలుగా ఉప్పుతో మనం ఎన్నో రకాల పరిహారాలను పాటించవచ్చు. ఉప్పు అనేది అనేక రకాలుగా మనకి చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అంతటి శక్తివంతమైన కళ్ళ ఉప్పుతో ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీకున్న ఎలాంటి సమస్యలైనా సరే తీరిపోవడానికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. వాస్తు దోషాలను దూరం చేయడానికి, మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులను కూడా మనం ఈ ఉప్పుతో తీసివేయడానికి పరిహారాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి ఈ పరిహారం. ఈ పరిహారాన్ని ఆచరించిన వారికి ఎన్నో రకాలుగా రకాలుగా సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ పరిహారం ఆచరించిన వారికి అన్నీ మంచి జరిగాయి. వారి జీవితంలో ఎలాంటి తిరుగు లేకుండా వారు మంచిగా జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా వారు మంచి ఫలితాలు అనేవి పొందారు. మీరు కూడా ఖచ్చితంగా ఈ కళ్ళు ఉప్పుతో ఈ పరిహారాన్ని ఆచరించండి. కళ్ళు ఉప్పు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. కళ్ళు ఉప్పుతో చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ సమయంలోనే ఎందుకు చేయాలి అని కూడా అనుకుంటారు. కానీ ఈ సమయంలో చేయడం వల్ల మనకి అద్భుతమైన ఫలితం అనేది లభిస్తుంది. మంచి సమయంగా, శుభసూచికంగా ఈ సమయాన్ని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ వారం రోజుల్లో ఈ సమయంలో ఏది చేసినా సరే చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. అందుకే ఈ పరిహారాన్ని ఈ సమయంలో ఆచరించండి. మీకున్న సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి.
పడుతున్న అనేక రకాల ఇబ్బందులకు కూడా ఈ పరిహారం అనేది చక్కగా పరిహారం చేయడం వల్ల మీకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. ఆ లక్ష్మీవారి యొక్క కృపా కటాక్షాలు మీపై, మీ ఇంటిపై కలుగుతాయి. అమ్మవారే మీ ఇంట్లో ఉండే కష్టాలన్నింటినీ దూరం చేసి మీ ఇంటికి ఆకర్షించబడుతుంది, మీ ఇంట్లో స్థిరపడుతుంది, మీ ఇంటికి ధనాకర్షణ అనేది పెరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ప్రతి ఒక్కరికి అనేక రకాలుగా సమస్యలు ఉన్నవారు కాబట్టి ఈ ఉప్పుతో చేసిన పరిహారాల వల్ల చాలా చక్కటి ఫలితాలు వచ్చాయని, అద్భుతమైన ఫలితాలు పొందారని కాబట్టి మన శాస్త్రాలు చెబుతున్నాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఉప్పును తీసుకొని అందులో మనం దీపాన్ని పెట్టుకుంటే అనేక రకాల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఉప్పు పైన ఈ దీపాలను పెట్టి దీపారాధన చేసుకుంటే చాలు, మనకున్న సమస్యల నుండి పరిష్కారం అనేది లభిస్తుంది. దీపం పెట్టుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు జరుగుతాయని, ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. దీపం పెట్టుకోవడం వలన మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ దూరమవుతాయని, అఖండ రాజయోగం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఉప్పు దీపం అనేది చాలా వరకు చాలా శక్తివంతమైనది. మనకున్న సమస్యల నుంచి బయట బయటపడడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని తీసివేయడానికి ఈ ఉప్పు దీపం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆ దీపం ఎలా పెట్టుకోవాలనేది ఇప్పుడు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ఆచరించండి. ఈ సమయంలో మాత్రమే ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తే చాలు, రాజయోగం అనేది లభిస్తుంది. మీ ఇంట్లో ఉత్తరం వైపున, ఈ ఉత్తరం దిశ వైపున ఈ ఉప్పు దీపాన్ని పెట్టుకోవాలి. చక్కగా మీ ఇంట్లో ప్రమిదలు లేకపోతే మన దగ్గర దీపం పెట్టే చిన్న ప్రమిదలైనా పర్వాలేదు, వాటితో దీపారాధన చేసుకోవచ్చు. ఆ రెండు ఒక రెండు దీపంతాలను తీసుకొని వాటికి చక్కగా పసుపును రాసి దానికి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. అలా చక్కగా పసుపు బొట్లను పెట్టుకొని ఆ రెండు ప్రమిదలు చక్కగా తయారు చేసుకోవాలి. రెండు ప్రమిదలను ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. అనంతరం ఆ రెండింటిలో ఒకదానిపైన ఒకటి పెట్టుకొని నువ్వుల నూనెతో ఆ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో ఐదు వత్తులను వేసి ఒకే దీపాన్ని వెలిగించాలి. కింద ఒక పెద్ద మట్టితో చేసిన పెద్ద ప్లేట్లు లేకపోతే చిన్న దీపంతలైనా పర్వాలేదండి. ఒక దాని లోపల కళ్ళు ఉప్పును వేయండి. దానిపైన మరొక ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను పోసి అందులో ఐదు వత్తులను వేసి ఆ వత్తులు వేసిన తర్వాత దీపానికి చుట్టూలా పువ్వులను సమర్పించి ఆ దీపానికి మా మీ కోరికను బలంగా చెప్పుకొని ఆ దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం యొక్క కాంతి మీ ఇంట్లో ఎలా అయితే వస్తుందో మీకున్న సమస్యలు కూడా అలానే తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఈ ఉప్పుతో ఈ దీపారాధన చేయడం వలన మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం అనేది లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ దీపారాధన చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. ఈ ఉప్పు దీపం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది, చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ ఉప్పు దీపం పెట్టుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మీపై ఇట్టే కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో అత్యంత శక్తివంతమైన ఈ గురువారం రోజున ఈ ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలు, ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా మెరుగుపడతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వా ఇంట్లో ఉన్న వారికి మనశ్శాంతి కలుగుతుంది, ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఇంట్లో ఉన్న వారి మధ్యలో ఐక్య ఐక్య ఇంట్లో ఐక్యత, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత కూడా పెరుగుతుంది. శాస్త్రాలు మనకి చెబుతున్నాయి. ఎన్నో రకాల పరి ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం అనేది గురువారం వస్తుంది కాబట్టి ఈ గురువారం అంటే కూడా అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ గురువారం రోజున ఈ కళ్ళు ఉప్పుతో ఈ పరిహారం ఆచరించండి. ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకోవడం వల్ల కచ్చిదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎవరికైతే ధనపరంగా కానీ, ఐశ్వర్యపరంగా కానీ, ధనపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితం అనేది లభిస్తుంది. మనకున్న స్థితిగతులు బాగుపడాలి అనుకునే వారికి కూడా ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎలాంటి ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా కానీ ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మన జీవితం మారిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఉప్పు దీపాన్ని చాలా చక్కగా ఉపయోగించండి. ఇలా మనం చూపించిన విధంగా ఈ ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటే చాలు, మీకున్న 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 సమస్యలన్నీ కూడా ఇట్టే దూరమవుతాయి. ఎందుకంటే ఉప్పు దీప ఉప్పు దీపం అనేది అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది, ఇష్టమైనది. అలాగే ఉప్పు దీపం పెట్టిన తర్వాత మీ కోరికను మనసులో బలంగా కోరుకొని అమ్మవారితో చెప్పుకోండి. ఇలా మీ కోరికను బలంగా కోరుకుంటూ అమ్మవారితో చెప్పుకోవడం వల్ల మీ కోరికలు ఇట్టే నెరవేరుతాయి. ఈ కోరి ఈ పరిహారాన్ని మంగళవారం రోజున కూడా ఉపయోగించవచ్చు. ఎందుకంటే అమ్మవారిని మంగళవారం రోజు, శుక్రవారం రోజు కూడా మనం పూజిస్తాం కాబట్టి వీలు కాని వారు ఈ మిగతా వారాల్లో కూడా ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. కానీ భక్తి శ్రద్ధలతో ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. మీకు అఖండ రాజయోగం అనేది తప్పక ప్రాప్తిస్తుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.